సమస్త సృష్టిలో ఉన్నది పరమాత్మ తత్వమే. దాన్ని తెలుసుకోవటమే ఆత్మజ్ఞానం. ఇది అనాదిగా మన ధర్మంలోనే ఉంది. ఆ ధర్మాచరణ అనేది సమరసత భావనను చాటుతుంది. కానీ వేదాల్లో లేని కులాలు తెరపైకి రావటంతో మనుషుల మధ్య అంతరాలు, అసమానతలకు దారితీశాయి. చివరకు అంటరానితనం వంటి అతి భయంకరమైన దురాచారం మనుషుల మధ్య చిచ్చురేపింది. అది అనారోగ్యకరమైన సమాజాన్ని తీర్చిదిద్దింది. అన్ని రకాల అవయవాలు కలిస్తేనే అది శరీరం అవుతుంది. అలాగే అన్ని కులాలు, వర్గాలు, జాతులు కలిస్తేనే అది సమాజం అవుతుంది. అందుకే మనమంతా హిందువులం, మనమంతా సమానమే అని చాటుతూ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ హిందూ ధర్మాచరణలో నిమగ్నమైంది. హిందువులు అందర్నీ సంఘటితపరచటానికి నిరంతరం కృషి చేస్తోంది. ఇక్కడ పాపం అంటూ ఉంటే అది ఒక్క అంటరానితనం మాత్రమే. అది పాపం కాకపోతే మరేది పాపం కాదు అని rss తృతీయ సర్ సంఘచాలక్ బాలాసాహెబ్ దేవరస్ అంటారు. ఆ అమృత వాక్కులను ఆచరణలో పెడుతూ సంఘ భావాజాలం ఉన్న ప్రతి ఒక్కరూ అందుకోసం నిరంతరం కృషి చేస్తున్నారు. తాజాగా శ్రావణ మాసం శుక్రవారం సందర్భంగా సామాజిక సామరసత కరీంనగర్ విభాగం ఆధ్వర్యంలో సఫాయి కార్మికులకు పసుపు బొట్టు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళా సఫాయి కార్మికులకు పసుపు కుంకుమ పెట్టి వారికి చీరలు అందజేశారు. మహిళలతో పాటు పురుష కార్మికులకు కూడా వారు చేసే సేవలను గుర్తించి సన్మానం చేశారు. ఈ సందర్భంగా సామాజిక సామరసత బాధ్యులు మాట్లాడుతూ అంటరానితనాన్ని రూపుమాపి వ్యక్తుల మధ్య అంతరాలను నిర్మూలించడానికి ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయన్నారు. సమాజంలో ఏకాత్మ భావనను సుస్థిరం చేయటానికి ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయని, అందరిలోనూ ఉన్నది ఈశ్వరుడేనని, ఒకే ఆత్మ అని, ఇలాంటి విశాల దృక్పథం అందరిలోనూ జాగృతం కావాలని ఆకాంక్షించారు. కులం కన్నా గుణం గొప్పదని, దానికన్నా ధర్మం గొప్పదని, అందుకే కులభేదాలు లేకుండా ఐక్యమత్యంగా ఉంటే ఈ ప్రపంచంలోని ఏ శక్తి మనల్ని ఏం చెయ్యలేదని స్పష్టం చేశారు. పంచపరివర్తనలో సామాజిక సామరసత అనేది కూడా ఓ అంశమని, దీనిని సమాజంలో విస్తృతంగా తీసుకువెళ్లాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిపై ఉందని సామాజిక సామరసత అభిప్రాయపడింది. ప్రతిరోజు సఫాయి కార్మికులు మన వీధులను శుభ్రం చేస్తూ ఉంటారని, ఇలా సమాజానికి చాలా ఉపయోగకారిగా ఉంటున్నారన్నారు. వారి పట్ల సమాజం మొత్తం కృతజ్ఞతతో ఉండాల్సిన అవసరం ఉందని అన్నారు.
కానీ కొందరు సంకుచిత మనస్కులు వారి స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం హిందువుల మధ్య కులాంతరాలు సృష్టించి పబ్బం గడుపుకునేందుకు నిత్యం ప్రయత్నిస్తున్నారు. ప్రతి అంశంలో కులాలను చూస్తూ కుల గణన చేయాలని పట్టుబడుతూ హిందువుల మధ్య విభజన సృష్టించేందుకు కృషి చేస్తున్నారు. చివరకు మిస్ ఇండియా టైటిల్ విజేతల్లో ఒక్కరు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు లేరని కామెంట్లు చేస్తూ వారి అజ్ఞానాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇలాంటి వారి పట్ల మనమంతా జాగృతమై ఉండాల్సిన అవసరం ఉంది.